హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం బొంబాయి రవ్వ ఉప్మా వెరైటీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థములు: క్యారెట్, టమాటా, బంగాళదుంప, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, బొంబాయి రవ్వ అండ్ జీడిపప్పు అండ్ తాలింపు సరుకులు అండ్ మజ్జిగి. ఇక్కడ వాటర్ బదులు నేను మజ్జిగ వాడుతున్నానండి. పెరుగు, పెరుగు అండ్ ఇంకా నెయ్యి అండి. సో నేతితో చేస్తే ఏదైనా చాలా బాగుంటుందండి. సో ముందుగా వెజిటేబుల్స్ని చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లోని ఆయిల్ అయితే వేసుకుందాం. ఇక్కడ నేను ఆయిల్ బదులు నెయ్యి అయితే వాడుతున్నానండి. సో నేతితో చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. సో నెయ్యి అయితే వేసాను. అది హీట్ ఎక్కేంత వరకు ఆగిన తర్వాత తాలింపు సరుకులు అయితే వేసేసుకుందామండి. ఇక్కడ నేను జీడిపప్పు, మినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర అండ్ కరివేపాకు వేస్తున్నానండి. ఉప్మా కదా, ఎండుమిర్చి టేస్ట్ బాగోదు అండ్ ఎరుపు వచ్చేస్తుందండి, అందుకని నేను వేసుకుంటలేదు. సో ఇలాగా లేత బంగారపు కలర్లో వచ్చేంత వరకు, వేగేంత వరకు వేస్తున్నానండి. అలా అలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఉంటున్నాను. ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ఇలా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి తరుగు అయితే వేసేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత అవి రెండు కూడా లేత బంగారపు కలర్లో వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటూ అండ్ కలుపుకుంటూ ఉండాలండి. బొంబాయి రవ్వ ఉప్మా ఇలా కూడా చేయొచ్చా? చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే మజ్జిగతో చేసి చూడండి, చాలా అంటే చాలా అంటే బాగుంటుంది. సో తర్వాత మనం కట్ చేసుకున్న బంగాళదుంప, క్యారెట్ అండ్ టమాటా అవి కూడా ముక్కలు అయితే వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని కలుపుకుంటున్నానండి. సో ఇలా కలుపుకుంటూ ఉంటే అవి కుక్ అవుతాయండి. సో మీడియం ఫ్లేమ్లోనే అవంతా వేగేంత వరకు, ఉడికేంత వరకు కుక్ చేసుకుందామండి. బొంబాయి రవ్వ ఉప్మాకి ముందే ఇవన్నీ ఉడకాలండి. ఎసర్లో అంత గమ్ముని ఉడకవు, ఉడికిన తర్వాత వేసుకోవాలి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి ముక్కల మటుకు. సాల్ట్ వేయడం వల్ల గమ్మున అయితే ఉడుకుతాయంటండి. సో ఇదిగోండి, ఆఖరి మనకైతే డీప్ అయితే ఫ్రై అయితే అయిపోయినాయి. సో అవి ఉడికినాయో లేవో అని నేను చెక్ చేసుకుంటున్నాను. నేను ఎలా చెక్ చేస్తాను తెలుసు కదా, ఇలా కట్ చేసి చెక్ చేస్తానండి. సో కటింగ్ అయిపోయింది. సో ఇవి అయితే ఉడికిపోయినాయి. సో ఇంకేం చేయాలి, ఇంకా ఎసరు వేయాలన్నమాట. ఎసరు మామూలేనండి, 1కి 5 పోస్తానండి నేను, 5 లేదా 4. సో ఎందుకంటే మనకి చాలా ముద్దగా కాకుండా పలచగా ఉంటే చాలా బాగుంటుంది. సో నేను ముందుగా పెరుగుని కొలుచుకుని ఉంచుకున్నానండి. చిక్కటి పెరుగుని ఇలా పలచడిగా చేసుకుని 1కి 5 చొప్పున నేను రెడీ చేసుకుని ఉంచుకున్నానండి. ఆ పెరుగునంతటిని ఈ వేగిన మిశ్రమంలో వేసేసుకుంటున్నానండి. అలా వేసుకుని కలుపుకుంటూ ఉంటాను. సో దీనికి సరిపడగా కొంచెం పసుపు అండ్ కొంచెం సాల్ట్ కూడా వేస్తారండి. పసుపు ఎందుకంటే యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుంది అండ్ కలర్ కోసం అండి. సాల్ట్ కూడా కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఇందాక కొంచెం వేసాను కదా.
అందుకని కొంచెం వేసానండి. సో ఇలా వేసిన తర్వాత ఇదిగోండి ఎసరైతే బాగా కాగిపోయింది. ఇలా కాగిన తర్వాత టేస్ట్ అయితే ఒకసారి చూసుకుని ఉప్పు సరిపడే తర్వాత ఈ బొంబాయి రవ్వనైతే వేసేసుకుందామండి. ఈ బొంబాయి రవ్వని మేము తెల్ల నూక అని కూడా అంటాం, ఎందుకంటే తెల్లగా ఉంటుంది కదా అందుకని అనమాట. సో ఇలా వేసేసుకుని ఉండలు కట్టకుండా కలుపుకుంటూ పోసుకోవాలండి. సో ఉండలు కట్టకుండా వచ్చేసింది. సో దీన్ని ఒకసారి మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఇలా మగ్గనిచ్చి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఒకసారి ఒక 10 మినిట్స్ అలాగ ఉంచేసి మన ప్లేట్లో పెట్టుకుని తింటే అబ్బా పుల్ల పుల్లని tasty tasty spicy spicy upma ready అండి. సో ఒక్కసారి అయితే ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలి.